మూసీ ప్రక్షాళన ఎట్టి పరిస్థితుల్లో ఆగదు. మూసీ పేరుతో జైకా నుంచి కేటీఆర్ 1000 కోట్లు రుణం. అధికారం పోగానే మూసీ ప్రక్షాళన వద్దని గగ్గోలు పెడుతున్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. మూసీ ప్రక్షాళన ఎట్టి పరిస్థితుల్లో ఆగదని మంత్రి కోమటిరెడ్డి స్పష్టం చేశారు. శుక్రవారం అసోచామ్ ఆధ్వర్యంలో హెచ్ఐసిసి నోవాటెల్లో జరిగిన అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సమ్మిట్ 2024 ముఖ్య అతిథిగా హాజరై ప్రతిపక్ష పార్టీల ద్వంద్వ విధానాలను మండిపడ్డారు. మూసీ పేరుతో జైకా నుంచి 1000 కోట్లు రుణం తీసుకున్న కేటీఆర్ అధికారం పోగానే మూసీ ప్రక్షాళన వద్దని గగ్గోలు పెడుతున్నారని ఆరోపించారు. మూసీ పరివాహక ప్రాంతంలోని ప్రజలు తీవ్ర ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతుంటే రాజకీయాలు తగదని ప్రతిపక్షాలకు సూచించారు. స్థిరమైన మౌలిక వసతులు నిర్మాణం, రాష్ట్ర సుస్థిరాభివృద్ధి కోసం ప్రగతిశీల నిర్ణయాలు తీసుకుంటామని, గత 10 ఏళ్ల తెలంగాణ విధ్వంసాన్ని సరిదిద్దేందుకు అహర్నిశలు శ్రమిస్తూ సమ్మిళిత సుస్థిరాభివృద్ధి లక్ష్యం వైపు సాగుతున్నామని చెప్పారు. ప్రపంచవ్యాప్తంగా వేగంగా విస్తరిస్తున్న అర్బన్ కల్చర్ కు అనుగుణంగా తెలంగాణలో కూడా పట్టణీకరణ జరగవలసిన ఆవశ్యకత ఉందని ఈ సందర్భంగా మంత్రి తెలిపారు. అప్పుడు నువ్వెట్లా తెచ్చుకున్నావు కేటీఆర్? అప్పుడు మీరు ఎట్లా తెచ్చుకున్నారు పైసలు? మూసి డెవలప్మెంట్ చేయాలి, మూసి డెవలప్మెంట్ చేయాలి, ఈ ఎన్నికల టైంలో ఈ లొల్లు ఎందుకని చెప్పేసి ఆపినారు. మరలా ఇప్పుడు మీ గవర్నమెంట్ బీఆర్ఎస్ వస్తే మాత్రం మూసి ప్రక్షాళన చేపడుతుండే. 1000 కోట్ల రుణం ఏడికెళ్ళి తెచ్చుకున్నావు? మూసి పేరు మీద ఎవరెవరి దగ్గరికి వెళ్ళి డబ్బులు ఎట్లెట్లా తెచ్చినావో తెలియదా? ఈనాడు వాడు ప్రజలలో వ్యతిరేకత వస్తుంది, ఎలక్షన్స్ టైం వస్తుందని చెప్పేసి గమ్మున కూర్చున్నావు నువ్వు. సో ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లు ఇస్తారు, మరి ఎంతమందికి ఇస్తారు? ఇవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా అక్కడ ప్రజలలో వ్యతిరేకత వస్తుంది. ఖచ్చితంగా మీడియా సంస్థలలో మనం డిజిటల్గా మేము చూపిస్తాము. అది మైనస్ రేవంత్ రెడ్డి గారికి ప్రజలలో ఉన్నటువంటి ప్రేమానురాగాలు ఉన్నాయా పేదల మీద? ఓన్లీ అదేదో మాటల మట్టుకైనా ప్రజలకు అర్థమవుతుంది. ఖచ్చితంగా వాళ్ళకి నా డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పి ఆ కూలగొట్టడం జరుగుతుంది. సో ఖచ్చితంగా మేము కూడా అన్నాము, వాళ్ళకి ఫస్ట్ ఇల్లులు కేటాయించినాక ఆర్థికంగా సహాయం చేసినాక కూలగొడితే బాగుంటుంది. ఉన్నటువంటి ముసలి వాళ్ళు, వృద్ధులు, చిన్నపిల్లలు ఇబ్బందికరంగా ఉంటుంది వర్షాలకు, ఎండకు, చలికి. సో ఖచ్చితంగా ఆ దిశగా ముందుకెళ్తే బాగుంటుందని చెప్పేసి మేము కూడా కోరడం జరిగింది. కేటీఆర్ గారేమో డెవలప్ కావద్దు, అదే వాళ్ళ ప్రభుత్వం ఉంటే మాత్రం మూసి ప్రక్షాళన చేపడుతుండే, కమిషన్లు వస్తుండే ప్రాజెక్టులు కట్టనీకి, అట్లుంటుంది కథ.